హాయ్ అండి, welcome to Valli's Kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఆవిరి కుడుము అయితే చేశానండి. ఇవి ఇడ్లీలాగా ఉన్నాయి, ఆవిరి కుడుము అంటుంది అనుకోకండి. నేను ఆవిరి కుడుము అయితే ఇడ్లీ పాత్రలోనే వేసి చేస్తాను. దీంట్లో కొబ్బరి చట్నీ అయితే చేశానండి. అలాగే కారపొడి నెయ్యి కాంబినేషన్ కూడా చాలా బాగుండిద్ది. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు కొంచెం ఏదైనా ఫీవర్ అది వస్తే వీక్గా ఉంటారు కదండి, వాళ్ళకి ఇలాంటి ఫుడ్ అయితే పెడితే బాగా బలంగా అయితే తయారవుతారు. కనీసం వారానికి ఒకసారైనా ఇలా ఆవిరి కుడుము అయితే ఇంట్లో వాళ్ళకి వండి పెడితే చాలా మంచిదండి. ఈ ఆవిరి కుడుము ఇష్టపడని వాళ్ళైతే ఇదే పిండిని కొంచెం నెయ్యి అయితే వేసుకుని ఇలా రొట్టెలాగా అయితే కాల్చుకోవచ్చండి. ఇది కూడా బాగుండిద్ది టేస్టీగా. నేనైతే పిల్లలు తినను అంటే ఇలా అయితే రొట్టెలా కాలుస్తానండి. ఇవాళ మా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. మీరు కూడా ఇలాగ ఆవిరి కుడుము ఇష్టంగా తింటారా? తినేవాళ్ళు అయితే ఒక కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, బాయ్.